ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలం పంచదార్ల గ్రామంలో శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామి పనిగిరి ప్రదక్షిణం కార్తీక పౌర్ణమి సందర్భంగా నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఆరు గంటలకు ఘనంగా రథ ప్రారంభోత్సవం జరిగింది.
ఈ ప్రత్యేక కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు భక్తులు వైభవంగా పాల్గొన్నారు. వేదికగా ఏర్పాటు చేసిన పంచదార్ల పురాతన ఉమా ధర్మలింగేశ్వర స్వామి ఆలయంలో కార్యక్రమం నాడిలో సాగింది. ప్రతి కార్తీక పౌర్ణమి రోజున ఫణిగిరి ప్రదక్షిణ సామూహికంగా నిర్వహించబడుతూ స్థానిక ప్రజలు, నాయకులు, భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. పంచదార్ల గ్రామం ప్రాచీన శైవక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ భూగర్భం నుంచి ఐదు నీటిధారలు వెలువడం విశేషం. దీనివల్ల గ్రామం పేరు పంచదార్లగా మారింది. కార్తీక మాసంలో ఈ పుణ్యక్షేత్రంలో ప్రత్యేక ఉత్సవాలు జరుగుతూ భక్తులకు పవిత్ర అనుభూతి కలిగిస్తూ వస్తున్నాయి. ఇలాంటి వేడుకలు పంచదార్ల మట్టికే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మీడియా మిత్రులారా, ఈ సంకీర్తనాత్మక ఉత్సవ దృశ్యాలు, స్వామి సేవ కీలక అంశాలు మా టెలివిజన్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా అందుబాటులో ఉంటాయి. ఫణిగిరి ప్రదక్షిణం భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని అందిస్తూ సాంప్రదాయ చైతన్యం నింపుతున్న వేడుకగా నిలిచింది.
ఓం నమ శివాయ. గణస్వామి మా తల్లి నడాలి అని చెప్పుకెళ్ళగా.
నమస్కారం. ఈరోజు దారభోగాపురంలో ఉమా రామలింగేశ్వర టెంపుల్ గిరి ప్రదక్షిణ కార్యక్రమం సంబంధించి అన్ని ప్రదేశాల్లో పోలీసు బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. మరియు భక్తుల సౌకర్యార్థం ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక మెడికల్ క్యాంపు, అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎవరికైనా అసౌకర్యం కలిగినట్లయితే వన్ వన్ టూ కానీ వన్ ఎయిట్ ఎయిట్ కానీ కాల్ చేసినట్లయితే ఇమీడియట్ గా మేము వారికి వైద్య సదుపాయం కల్పిస్తాము.
నమస్కారం అండి. నేను ఆలయ కార్యనిర్వహణాధికారిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామి దేవస్థానం నందు, అంటే రాంబిల్లి మండలం దారపాలెం గ్రామం అండి. ఈరోజు భారీ ఎత్తులో భక్తులు కూడా గిరి ప్రదక్షిణకి హాజరవడం జరిగింది. మొత్తం వచ్చేసి కవర్ చేసి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అరౌండ్ వస్తుందండి. అందులో కూడా ప్రతి త్రీ కేఎంస్కి కూడా, ప్రతి మూడు కిలోమీటర్లకి కూడా మెడికల్ క్యాంపులు, అలాగే మజ్జిగ పంపిణీ, తర్వాత అలాగే బిస్కెట్లని, పాలు అని అలా భక్తులందరూ కూడా విరాళాలు ఇస్తూ దాతలందరూ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే పోలీసు వారు, రెవెన్యూ వాళ్ళు, తర్వాత ఎంపీడీఓ గారు అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. సైట్ కూడా ఇన్స్పెక్షన్ చేసాము. అండ్ దారి పొరుగునా కూడా ఎటువంటి ఆటంకాలు లేవు. భక్తులందరూ కూడా తరలి వస్తున్నారండి. సో ఓం నమః శివాయ.
ఈ రోజు కార్తీక మాసం గురు పౌర్ణమి సందర్భంగా ఇలా గిరి ప్రదర్శన తిరుగుతున్నాము. ఇంటి దగ్గర సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. ఇంకా ఒక ఈవినింగ్ ఫోర్ అయిపోద్ది లాస్ట్ చేరుకునేసరికి.
మధ్య మధ్యలో పులిహోర, ఆ ప్రసాదాలు, పులిహోర, తర్వాత బిస్కెట్, మజ్జిగలు, వాటర్ ప్యాకెట్, తర్వాత చాలా వరకు ఇస్తున్నారు ప్రసాదాలు. భక్తులకి చాలా మంచిగా ఏర్పాట్లు చేశారు. చాలా.